మూసేస్తున్నాడు దేవుడు. దేవుని భయం లేనందుకే మనకు రావాల్సిన ఆశీర్వాదాలు ఆగిపోతున్నాయి. దేవుని భయం లేనందుకే ఎప్పుడో స్వస్థతను పొందుకోవాల్సిన వారం ఇంకా అనారోగ్యంలోనే ఉన్నాం. దేవుని భయము లేనందుకే ఆర్థికంగా సమృద్ధిగా జీవించాల్సినటువంటి వారం రోజు రోజుకు వెతుక్కోవాల్సి వస్తుంది. కారణం ఏంటంటే దేవుని భయం లేకపోవడం. ఈరోజు మనకు మేలు కలగాలంటే మనకు ఉండాల్సిన ఒక యోగ్యత ఏంటంట దేవుని భయం. దేవుని భయం అంటే దైవ సేవకుల దగ్గర, దేవుని మందిరం దగ్గర మాత్రమే కాదు భయం. ఎక్కడున్నా దేవుడు చూస్తాడనే భయం ఉండాలి. ఎక్కడున్నా, ఒంటరిగా ఉన్నా, మందిలో ఉన్నా, ఎక్కడున్నా మన ప్రవర్తన దేవునికి నచ్చినట్టుగా ఉండాలా. దేవుని ఇష్టమైన వాడు, దేవుని హృదయానుసారుడు, దేవుని ఎంతగానో ప్రేమించిన దావీదు పాపం చేస్తేనే దేవుడు విడిచిపెట్టలేదు. మరి మనం పాపం చేస్తే దేవుడు ఒప్పుకుంటాడంటారా? ఒకసారి ఆలోచన చేయండి. అందుకే మన జీవితాల్లో మేలు చేయాలని దేవుడు.